ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, సంకల్పం చేసిన వెంటనే ఎప్పుడైతే ఆ కార్యాన్ని పూర్తి చేస్తారో అప్పుడు మహాపుణ్యము వస్తుంది అంటున్నారు. ఆలోచించి ఆలోచించి చేస్తే పుణ్యం వస్తుంది అంటున్నారు బాబా. మరి దీని యొక్క వ్యత్యాసం ఏంటో బాబా చెప్తున్నారు. మహావాక్యాలు తెలుసుకుందామా? ఏ విధంగా అయితే వేడి పదార్థం లేక తాజా పదార్థం తిన్నా దాని యొక్క అనుభవం మరియు చల్లబడిపోయిన లేదా నిలవ ఉన్న పదార్థం తిన్నదానికి ఉన్న అనుభవంలో తేడా ఉంటుంది కదా. తేడా వస్తుంది కదా. అది వండిన తర్వాత చాలా టైం అయిన తర్వాత తింటే తాజా పదార్థం యొక్క శక్తి మరియు నిల్వ ఉన్న పదార్థం యొక్క శక్తిలో తేడా ఉంటుంది కదా. పదార్థం ఎంత గొప్పదైనా నిల్వ ఉన్న పదార్థం యొక్క ఫలితంలో తేడా ఉంటుంది కదా. అదేవిధంగా సంకల్పం చేసిన వెంటనే ఆ సమయంలోనే ప్రత్యక్షంలోకి తీసుకురావటం వలన వచ్చే ఫలితంలో మరియు ఈ రోజు ఆలోచించి రేపో ఎప్పుడు చేసిన దాని యొక్క ఫలితంలో తేడా ఉంది కదా. మధ్యలో సమయం తేడా వచ్చిన కారణంగా శాతంలో తేడా వచ్చేస్తుంది. సమస్యలైన విఘ్నాలు కూడా వచ్చేస్తాయి. అందువలన ఆలోచించడం మరి చేయటం వెను వెంట ఉండాలి. మనం ఏదైతే సంకల్పం చేశానో అది వెంటనే ఆ కార్యం చేసేయాలి అంటున్నారు. దీనినే తక్షణ దానం మహాపుణ్యం అని అంటారు. లేకపోతే మహాపుణ్యానికి బదులు పుణ్యమే వస్తుంది. అంటే తేడా వచ్చేసింది కదా. మహాపుణ్యం యొక్క ప్రాప్తిలో పుణ్యం యొక్క ప్రాప్తిలో తేడా ఉంటుంది కదా. కనుక కారణం ఏమిటో అర్థమైందా? బాబా ఉదాహరణలు ఇచ్చి మరీ చెప్పారు. వెంటనే చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది, తర్వాత ఆలోచించి ఆలోచించి చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అని తేడా బాబా మనకి చెప్పేశారు. అచ్చా, ఓం శాంతి.